ఓవైపు పేదరికం, మరోవైపు వైకల్యం. అయినా ఎప్పుడూ ఆత్మవిశ్వాసం కోల్పోలేదు ఆ యువకుడు. రోడ్డు ప్రమాదంలో అన్నయ్య ప్రాణాలు కోల్పోతే ఏడాది తర్వాత జరిగిన మరో ఘటనలో తాను కాలు పోగొట్టుకోవాల్సి వచ్చింది. అయినా అధైర్యపడలేదు. అర్ధాంతరంగా నిలిచిన చదువు పూర్తి చేయడంతో పాటు ఏకంగా ఐదు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి ఔరా అనిపిస్తున్నాడు జగిత్యాల జిల్లాకు చెందిన మధు. అయితే ఆ యువకుడు ఒకేసారి ఐదు సర్కారీ కొలువులు ఎలా సాధించాడు? ఆ విశేషాలు అతడి మాటల్లోనే తెలుసుకుందాం.
జీవితంలో ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా ఆత్మస్థైర్యం కోల్పోలేదు ఈ యువకుడు. విధి వెక్కిరించి రోడ్డు ప్రమాదంలో కాలు కోల్పోయినా ఎదురొడ్డి నిలిచాడు. కష్టపడి చదివి ఒకటి కాదు, రెండు కాదు, ఐదు ప్రభుత్వ కొలువులకు అర్హత సాధించాడు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు అవహేళన చేసిన వారితోనే శభాష్ అనిపిస్తున్నాడు. జగిత్యాల జిల్లా పోరన్ల పాఠశాలకు ప్రత్యేక వాహనంలో వస్తున్న ఇతడి పేరు మధు. రెక్కాడితే గాని డొక్కాడని పేద కుటుంబం. తండ్రి వస్త్ర దుకాణాల్లో పనిచేసేవారు. ఆర్థిక ఇబ్బందులకు తోడు రోడ్డు ప్రమాదంలో అన్నయ్యను కోల్పోయినా కుంగిపోకుండా కష్టాలకు ఎదురీది మధు విజయం సాధించిన తీరు ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. పేదరికం కారణంగానే ఇంటర్ అర్ధాంతరంగా ఆపేసి ఉపాధి కోసం గల్ఫ్కు వెళ్లాడు మధు. అక్కడ నిర్మాణ రంగంలో పనిచేసినా ఇబ్బందుల్లో పెద్దగా మార్పు లేదు. దీంతో చదువు ప్రాధాన్యత తెలుసుకుని మూడేళ్ల తర్వాత స్వదేశానికి తిరిగి వచ్చాడు. రెండేళ్లు దుస్తుల దుకాణంలో పనిచేస్తూనే దూర విద్యలో చదువు కొనసాగించాడు. ఇంతలో దెబ్బ మీద దెబ్బ అన్నట్టు విధి వెంటాడింది. ప్రమాదంలో తన ఎడమకాలు కోల్పోవాల్సి వచ్చింది.
నేను ఇక్కడ స్థానిక స్కూల్ అయిన విశాల భారతి విద్యాభారతిలో చదువుకున్నాను టెన్త్ దాకా. తర్వాత కుటుంబ ఆర్థిక పరిస్థితుల కారణంగా ఇంటర్ మధ్యలోనే ఆపేశాను. అప్పట్లో ఏంటంటే గల్ఫ్ దేశాలకు వెళ్తేనే ఇల్లు గడిచేది. నేను ఇల్లు కుటుంబ పరిస్థితులను అర్థం చేసుకొని దుబాయ్ వెళ్ళడం జరిగింది. అక్కడ మూడు సంవత్సరాలు ఉన్న తర్వాత జగిత్యాలకు వచ్చేసి ఒక బట్టల షాప్ పెట్టుకున్నానండి. అదొక రెండు సంవత్సరాలు నడిపించిన తర్వాత నాకు రోడ్డు యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో నాకు ఎడమ కాలు అనేది మోకాలు వరకు తీసేయడం అయింది. ఉపాధి కావాలి జీవితంలో నేను నిలదొక్కుకోవాలంటే దానికి మార్గం ఏంటంటే చదువు అనేది ఒకటి గ్రహించిన. అంతకుముందు నేను ఆపేసినటువంటి ఓపెన్ డిగ్రీలో డిగ్రీ కట్టాను. తర్వాత ఆ డిగ్రీని పట్టుదలతో మూడు సంవత్సరాలు ఎగ్జామ్స్ వాటన్నిటిని ఒకేసారి ఫీజు కట్టేసి క్లియర్ చేశాను. బాంబే షాపింగ్ మాల్ అని బట్టల షాప్ ఉంది, ఒక షాపింగ్ మాల్లో పనికి వెళ్ళాను. ఎందుకంటే నా కుటుంబం గడవాలి, పోషించుకోవడం కోసం నేను వెళ్ళడం జరిగింది. అలా పని చేస్తూనే పీజీ కంప్లీట్ చేశాను. డిస్టెన్స్లో స్పెషల్ బీఈడీ చేశాను.
ప్రమాదంతో ఏడాది పాటు మంచానికే పరిమితమైన మధు చదువు పూర్తి చేయాలని సంకల్పించాడు. స్పెషల్ బీఈడీ చేసి పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యాడు. రెండేళ్లు వస్త్ర దుకాణంలో పనిచేస్తూ ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాలు చేసినా ఫలించలేదు. మొక్కుబడి చదువుతో ప్రభుత్వ కొలువులు సాధ్యం కాదని తెలుసుకుని ట్రావెల్స్లో పార్ట్ టైం జాబుకు చేరి పట్టుదలతో కష్టపడి చదివాడు.
అంతకుముందు అడపదడప గ్రూప్ ఫోర్ ఆర్ఆర్బి అలాంటి పని చేస్తూనే ప్రిపేర్ అవ్వకుంటూ నేను ఎగ్జామ్స్ రాశాను. కానీ జాబ్స్ అనేవి అంత ఈజీగా రావు, చాలా దగ్గర దాకా వచ్చి మిస్ అయ్యేవి. దానికి కారణం ఏంటని చాలా గట్టిగా విశ్లేషించుకున్నాను. ఈ పోటీ ప్రపంచం నిలబడాలంటే ఇంకా తీవ్రంగా కృషి చేయాలని నిర్ణయం తీసుకున్నా. అప్పటి నుంచి ఒక పార్ట్ టైం జాబ్ చేసుకున్నా. ఇక్కడ దగ్గర ట్రావెల్స్లో జాయిన్ అయ్యాను. షాపింగ్ మాల్లో పనిచేస్తే ఏంటంటే అక్కడ పన్నెండు గంటలు పనిచేయాలి, మనకు చదువుకున్నానికి కేవలం ఒక రెండు గంటలు హాలిడేస్లో చదువుకునేవాడిని. అందుకే ఈ పార్ట్ టైం జాబ్కు వెళ్ళి ప్రిపరేషన్ చాలు చేశానండి.
దివ్యాంగుల కోటాలో ఉద్యోగాలు రావడం అంత సునాయాసం కాదు. దీంతో మరింత కసి పెరిగి ఓపెన్ కోటాలోనే ఉద్యోగం సాధించాలనుకున్నాడు మధు. సమస్యల సుడిగుండం నుంచి బయటపడేందుకు కష్టపడి చదవడంతో ప్రభుత్వ కొలువులు వరసకట్టాయని చెబుతున్నాడు.
కనీసం ఒక two years daily six hours eight hours చదువుతూ అలా చేస్తూ ఎప్పుడైతే టీచర్స్ నోటిఫికేషన్ వచ్చిందో సంపూర్ణంగా దాని మీద ఉన్నాను. పని మానేసేసి రోజు పదహారు గంటలు కష్టపడ్డానండి. దాని ఫలితమే నాకు నాలుగు జాబులకు నేను ఎంపిక అయ్యాను. ఒకటి నాకు ఇంతకుముందు గురుకుల టీజీటీ సోషల్ వచ్చిందండి. గురుకుల టీజీటీలో నాకు నాలుగు వందల ముప్పై ర్యాంకు రావడం జరిగింది. అంతకుముందే ఈ స్పెషల్ డిఎస్సి కానీ నార్మల్ డిఎస్సి కూడా రాశాను. నార్మల్ డిఎస్సి సోషల్లో నాకు డిస్టిక్ లెవెల్లో థర్టీ సిక్స్ ర్యాంక్ రావడం జరిగింది. అలాగే స్పెషల్ డిఎస్సిలో డిస్టిక్ ఫస్ట్ వచ్చానండి. ఇదే క్రమంలో నేను ఒక హాస్టల్ వార్డెన్ వెల్ఫేర్ దాంట్లో స్పెషల్ డిఎస్సి స్పెషల్ కేటగిరీలో దాంట్లో ఉంటుందండి కోర్సు, ఆ ఎగ్జామ్ రాశానండి. దాంట్లో నాకు జోనల్లో ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. కానీ ఇక గ్రూప్ ఫోర్లో కూడా వన్ is to ఫైవ్లో ఎంపిక అయ్యాను. ప్రజెంట్ నేను ఇక్కడ పొరండ్ల హై స్కూల్లో స్పెషల్ ఎడ్యుకేటర్గా చేస్తున్నాను.
విభిన్న ప్రతిభావంతులు జీవితంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారని, ప్రభుత్వం తమలాంటి వారిపై ప్రత్యేక దృష్టి పెట్టాలని కోరుతున్నాడు మధు. కోటా కోసం ఎదురు చూడకుండా నైపుణ్యం మెరుగుపరుచుకోవడం ద్వారా పోటీ ప్రపంచంలో రాణించగలుగుతామంటున్నాడు.
నేను చెప్పేది ఒకటి, వికలాంగులకు కానీ సకలాంగులకు కానీ కష్టపడండి, కష్టపడితే ఖచ్చితంగా ఫలితం దక్కుతుంది. మొక్కుబడిగా మాత్రం చదవకండి. ఒకవేళ మీకు నోటిఫికేషన్స్ లేవు, ఏది లేదు అనుకుంటే మీ స్టడీ లోపల ఉన్న అర్హతలు పెంచుకోండి. లేదు స్టడీ ఫీల్డ్లో లేము అనుకుంటే మీరు చేసే పనిలో నైపుణ్యాలను పెంచుకోండి. మనం ఏదైనా అని కొత్తగా నేర్చుకునే ప్రయత్నం చేయండి. అది ఏ సందర్భంలో మన జీవితంలో మనకు ఉపయోగపడుతుంది. ఇంకొక విజ్ఞప్తి అంటే ప్రభుత్వానికి చేసేది, వికలాంగులు చాలా కష్టాలను ఎదుర్కొంటున్నారు సమాజంలో. చదువుకున్న వికలాంగులకు రోస్టర్ పాయింట్, నిరుద్యోగులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి రోస్టర్ పాయింట్ అనేది పదిలోపు తీసుకురావాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను ETV ద్వారా. ఎందుకంటే మాకు శారీరక వికలాంగుల జనాభా అనేది ఎక్కువగా ఉంది. ప్లస్ రోస్టర్ పాయింట్ మాది యాభై ఆరు నెంబర్ ఉందండి.
దాంతో మాకు పోస్టులు చాలా తక్కువ వస్తున్నాయి. దయచేసి ఈ విషయాన్ని గమనించండి.
తన భర్త ప్రమాదానికి గురై మంచాన పడ్డప్పుడు పలకరించేందుకు కూడా ఎవరూ రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు మధు సతీమణి ప్రియాంక. పోటీ పరీక్షల్లో నెగ్గి ఉద్యోగం సాధించడం ఎంతో గర్వంగా ఉందని ఆమె చెబుతున్నారు.
అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత లాస్ట్ సిక్స్ మంత్స్ నుండి అసలు తను ఏం వర్క్ చేయకుండా చదువుకున్నాడు. ఇంట్లోకి మాకు ఇక వెళ్ళడానికి కష్టమవుతుంది అని చెప్పేసి నేను జాబ్ చేసేదాన్ని బయటకు వెళ్ళి. ఆయన పడిపోయేసరికి ఏంటంటే ఎవరైనా కూడా అలా ఇట్లా చూడ్డానికి రాకపోవడం, కనీసం ఇట్లా మాట్లాడించే వాళ్ళు లేక చాలా ఇబ్బంది పడిపోయినాం అన్నట్టు. టైంకి ఫుడ్ పెట్టడము, తనకి అంటే బాబు స్కూల్కి తీసుకోవడం తీసుకురావడం అన్నీ, అంటే ఆయనకి ఒక చిన్న వర్క్ కూడా చెప్పకుండా నేను హెల్ప్ చేసిన.
పట్టుదలతో చదివితే సాధించలేనిది ఏదీ లేదని, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటే పోటీ పరీక్షల్లో రాణించగలుగుతామని నిరూపిస్తున్నాడు మధు.